ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో నూతన సంవత్సరానికి రాజు సూర్యుడు ఈ నాలుగు రాశులకు శుభ సమయం మొదలవుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, like me, share me. Thank you for watching. Chaitra Navratri నూతన సంవత్సరము మార్చి 30 నుండి ప్రారంభం అవుతుంది. ఈసారి నూతన సంవత్సర ప్రారంభం నుండి సూర్యునికి ప్రత్యేక యోగం ఏర్పడుతుంది. ఈ సంవత్సరము చైత్ర శుక్ల ప్రతిపద రవివారం నాడు ఉండటం వల్ల సూర్యుడు సంవత్సర రాజుగా పరిగణింపబడతాడు. చైత్ర నవరాత్రి నూతన సంవత్సరము మార్చి 30 నుండి ప్రారంభం అవుతుంది. ఈ సంవత్సరము కొన్ని రాసులపై సూర్యదేవుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఏ రాసులకు ఈ హిందూ నూతన సంవత్సరము శుభప్రదం అవుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి వారికి అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఈ సమయంలో మీరు గత తప్పుల నుండి నేర్చుకొని జీవితంలో కొత్త విషయాలను అన్వేషిస్తారు. విజయం సాధించడానికి కొత్త వ్యూహాలను రూపొందించండి. కానీ పనులకు ప్రతికూల ఫలితాలు వచ్చినప్పుడు నిరుత్సాహపడకండి. ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదుర్కొనవలసి రావచ్చు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. కొంతమందికి కొత్త ఉద్యోగాలు రావడంలో ఆలస్యం కావచ్చు. సింహరాశి. సింహరాశి వారి భావోద్వేగాల్లో హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు అటకెక్కే అవకాశం ఉంది. మీ కెరియర్ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మార్పులకు భయపడకండి. ఆఫీసు పనుల్లో నిర్లక్ష్యం చేయకండి. అన్ని పనులను బాధ్యతతో నిర్వహించండి. ఆర్థిక విషయాల్లో రిస్క్ తీసుకోకండి. డబ్బును ఆదా చేయండి. దీనివల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. కన్యారాశి. కన్యారాశి వారి జీవితంలో అనేక పెద్ద మార్పులు ఉంటాయి. ఆర్థిక సమస్యలను ఎదుర్కొనవలసి రావచ్చు. ఈ సమయంలో మీ ఖర్చులు కూడా అకస్మాత్తుగా పెరుగుతాయి. అధికంగా చింతించకండి. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను వెతకండి. అనవసరమైన ఖర్చులను నియంత్రించండి. ఖచ్చితంగా డబ్బు ఆదా చేయండి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో కెరియర్ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. వ్యాపారంలో అభివృద్ధికి కొత్త ప్రణాళికలను రూపొందించండి. ఓపికగా ఉండి సమస్యకు తెలివిగా పరిష్కారం కనుగొనండి. పెట్టుబడుల కొత్త అవకాశాలను గమనించండి. ఈ కాలంలో మీరు అకస్మాత్తుగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో రిస్క్ తీసుకోకండి. ఆలోచించి డబ్బు ఖర్చు చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me support.